ఆల్ ఇండియా జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై నాలుగులో శ్రీ సరస్వతి తిరుగులేని రికార్డ్. జేఈఈ మెయిన్ ఎన్ఐటిలో తొంభై తొమ్మిది పాయింట్ మూడు రెండు, తొంభై తొమ్మిది పాయింట్ రెండు ఆరు, తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా పర్సెంటైల్. జేఈఈ మెయిన్ బీఆర్క్ లో ninety nine point five nine, ninety nine point two zero, ninety nine point one six percentile తో I I T and NEET trend setter Shri Saraswati Ongole. అడ్మిషన్లు జరుగుతున్నవి. మరిన్ని వివరాలకు Shri Saraswati I I T and NEET academy, Ongole.
Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు. ఒంగోలులోని కిమ్స్ హాస్పిటల్లో గుండెకు అరుదైన శస్త్రచికిత్స నిర్వహించిన డాక్టర్ హరీష్ ను కిమ్స్ సీఈఓ అంకిరెడ్డి ప్రత్యేకంగా అభినందిస్తున్నట్లు తెలిపారు. అలాగే పిఏవిఆర్ పద్ధతిలో ఎలాంటి మత్తు లేకుండా గుండెకు అరుదైన శస్త్రచికిత్స అందించడం జరిగిందని డాక్టర్ హరీష్, డాక్టర్ రామకృష్ణ తెలిపారు. అలాగే అరవై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వృద్ధుడికి ఈ ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించడం జరిగిందని డాక్టర్ హరీష్ మరియు డాక్టర్ రామకృష్ణను ప్రత్యేకంగా అభినందిస్తున్నట్లు కిమ్స్ సీఈఓ అంకిరెడ్డి తెలిపారు. Focus to Ganga News, Ongole KIMS hospital.
ఇప్పుడు దాకా ప్రెస్ మీట్లు అనేకమైన ప్రెస్ మీట్లు మనం హార్ట్ స్టెంటింగ్ గురించి, అంటే రక్తనాళాలకు సంబంధించిన జబ్బులో మనం ఎట్లా డిఫికల్ట్ కేసెస్లో ఎట్లా కాంప్లెక్స్ కేసెస్ స్టెంటింగ్ ఎట్లా చేసాము, ఇవన్నీ డిఫరెంట్ ప్రెస్ మీట్స్ జరిగినాయి. కాకపోతే ఇవాళ ప్రెస్ మీట్ ఒక మెయిన్ ప్రత్యేకత ఏంటి అని అంటే, ఒక ఒక అరవై ఏడు సంవత్సరాల ఒక వ్యక్తికి, అది కూడా ఆల్రెడీ బైపాస్ అయిన వ్యక్తికి సివియర్ అయోర్టిక్ స్టీనోసిస్ అని అంటే గుండెకి సంబంధించిన మెయిన్ రక్తనాళం మూసుకుపోవడం వల్ల ఆయనకి ఏంటి అని అంటే నడక నడిచినప్పుడు ఛాతి బరువుగా ఉండడం, కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది, ఇట్లాంటి లక్షణం ఉన్న పేషెంట్కి ఒక సాధారణంగా సివియర్ అయోర్టిక్ స్టీనోసిస్ ఉన్న పేషెంట్కి సర్జరీకి పంపిస్తాము. అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ, అంటే ఛాతి మొత్తం ఓపెన్ చేసి ఆయన బైపాస్ మిషన్ మీద కనెక్ట్ చేసి వాళ్ళు మార్పిడి ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఇది సాధారణంగా అన్ని చోట్ల మామూలుగా ఇప్పటిదాకా మనకు జరుగుతూ వస్తున్న విధానం. కానీ గత ఫోర్ ఇయర్స్గా ప్రపంచంలో ఏంటి అని అంటే రీసెంట్ అడ్వాన్స్మెంట్లో భాగంగా ఒక చిన్న సూచన లేని పద్ధతి ద్వారా, అంటే కేవలం కాలు నుండి ఒక చిన్న ట్యూబ్ పంపించడం ద్వారా టావీ అనే నూతన పద్ధతి ద్వారా ఈ వాల్వ్ ఇంప్లాంటేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది అన్నిటికన్నా మెయిన్ ఇప్పుడు చెప్పేది ఏమంటే ప్రెస్ మీట్లో ఈ పద్ధతి అనేది ప్రపంచం మొత్తం నాలుగేళ్ళుగా వచ్చినా కూడా మన ఇండియాలో కేవలం last one one and half year నుండి మోర్ ఎక్కువగా వస్తుంది. అది కూడా ఏంటంటే పర్టికులర్గా సిటీస్లోనే ఇవంతా కూడా ఫ్రీక్వెంట్గా జరుగుతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో కేవలం ఒక రెండు నగరాల్లో మాత్రమే చేయడం జరిగింది. ఇవాళ ఈ పేషెంట్ ఒక ప్రత్యేకత ఏమంటే ఈయనకు ఆల్రెడీ బైపాస్ సర్జరీ అయింది. సో అందుకని రెండోసారి వాల్వ్ మార్పిడి ఆపరేషన్కి వెళ్ళడానికి చాలా హై రిస్క్లో ఉంటారు అని సర్జన్స్ కూడా ఆయన్ని హై రిస్క్ పేషెంట్ అని చెప్పి డిఫైన్ చేస్తున్నారు. సో అందుకని వాళ్ళకి ఏంటంటే మినిమల్గా టావర్ అనే పద్ధతి ద్వారా ఇంకేంటంటే చిన్న తొడ నుండి ఒక ట్యూబ్ పంపించి ఆ ట్యూబ్ ద్వారా మనం ఒక వాల్వ్ ఇంప్లాంట్ చేసి సక్సెస్ఫుల్గా మనం ఏంటంటే ఆపరేషన్ అవసరం లేకుండా, ఏ మత్తు అవసరం లేకుండా, బైపాస్ మిషన్ కూడా అవసరం లేకుండా కేవలం చిన్న ట్యూబ్ ద్వారానే ఇదంతా ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయింది. సో ఈ టావీ యొక్క ఇంపార్టెన్స్ ఏమంటే దీనివల్ల పేషెంట్ కేవలం మూడు రోజుల మూడో రోజే ఆయన పేషెంట్ డిశ్చార్జ్ కూడా చేయడం జరిగింది. ఆయన వన్ వీక్ నుండి వర్క్లో he can resume work అంతా కూడా రొటీన్ రొటీన్ సాధారణ వర్క్ అంతా చేసుకోగలడు. రెండోది ఏంటి అని అంటే మనం ఈ ఆపరేషన్ వల్ల కూడిన మార్బిడిటీ అంటే దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్, చెస్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే పెరాలసిస్ పక్షవాతం కానీ, లేకపోతే బ్లీడింగ్ రిస్క్ కానీ ఇట్లాంటివి ఏం లేకుండా చాలా మినిమల్ పద్ధతిలోనే ఫాస్ట్గా రికవర్ చేసి థర్డ్ డేనే డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఇది కేవలం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో అది పర్టికులర్గా ఇట్లాంటి ఒంగోలు అలాంటి ప్రదేశంలో చేయడం అనేది ఇది ఫస్ట్ టైం ఈ మన ప్రాంతంకి సంబంధించి. రెండోది ఏంటి అని అంటే ఇంత ఇంత సక్సెస్ఫుల్గా హై రిస్క్ కాంప్లెక్స్ కేసెస్ కూడా మన కిమ్స్ హాస్పిటల్లో చేయడం అనేది అది నిజంగా అది మనందరికీ గర్వకారణమైన విషయం. ఇంకోటి ఇదందరూ కూడా దీనికి దీనికి సంబంధించిన టీం అందరూ కూడా మా సిటీ సర్జన్ కానీ, నా తోటి cardiologist team doctor doctor Anand, doctor Kapil, తర్వాత మత్తు విభాగం హెడ్ డాక్టర్ రామకృష్ణ గారు కానీ, మన మేనేజ్మెంట్ డాక్టర్ అంకిరెడ్డి గారు, సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీహరి గారు, వీరందరి సహకారంతో ఈ కేసు సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏంటి అని అంటే ఇక్కడ ఈ పేషెంట్ కూడా కాస్ట్ హయ్యర్ సిటీస్లో ఇవంతా కూడా ఆల్మోస్ట్ చాలా హై కాస్ట్ ఉంటే మనం కేవలం వాళ్ళ ఛార్జెస్ మటుకే విత్ మినిమల్ హాస్పిటలైజేషన్ ఛార్జెస్ తోటి పేషెంట్కి అంతా కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. సో దీన్ని అందరూ కూడా ఇదేంటంటే పేషెంట్ అవగాహన కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చే చేశాను ఇవాళ. అందరూ కూడా ఇట్లాంటి ఫెసిలిటీని ఇంత హైయర్ అండ్ అడ్వాన్స్డ్ ప్రొసీజర్ ఎప్పుడైనా కూడా ఒక లేటెస్ట్ అడ్వాన్స్మెంట్ ఒక మొత్తం ప్రపంచంలో వచ్చిందని అంటే దాని బెనిఫిట్ ఎప్పుడు వస్తుంది అని అంటే కేవలం ఆ చివరి స్థాయిలో ఉన్న వ్యక్తి అంటే ఎవరైతే ఒక పేషెంట్ అందుబాటులో వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే దాని నిజమైన విలువ అనేది ఉంటుంది. అది అది ఏదైనా అడ్వాన్స్మెంట్ వచ్చిన దానికి. సో అంతటి అడ్వాన్స్డ్ ప్రొసీజర్ ఇక్కడ చేసినందుకు అందరికీ మా టీం తరఫున అందరూ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. రెండోది ఏంటి అని అంటే ఈ ఈ సదుపాయాన్ని అందరూ తెలుసుకొని మరింతగా కిమ్స్ హాస్పిటల్కి సంబంధించి కార్డియాలజీ విభాగంలో ఇంత అడ్వాన్స్ ప్రొసీజర్ చేస్తున్నందుకు మీరందరూ ఈ సేవను వినియోగించుకుంటారని అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. ఇప్పుడు మా పేషెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన చేయించుకున్నారో ఆయన కూడా ఒక ఆయన బ్రీఫ్గా చెప్తారు ఆయన వివరణ కూడా.
ప్రకాశం జిల్లా కొత్తపట్నం, కొత్తపట్నం మండలం, ఈతముక్కల రోడ్డు, ద్వారకా నగరం మేము ఉండేది. నా పేరు చన్నిపోయిన వెంకటరావు. ఈ ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించుకున్నాను. నన్ను మూడో రోజు డిశ్చార్జ్ చేసి పంపించారు. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను.
ఇప్పుడు ఇది సర్జరీ జరిగిన ఆయనకి నేను మనవడిని అవుతాను. గతంలో ఈయనకి బైపాస్ సర్జరీ జరిగింది. మళ్ళీ హార్ట్ పెయిన్ వస్తుందని అలా కంప్లైంట్స్ వస్తుంటే కిమ్స్ హాస్పిటల్ ఒంగోలు కార్డియాలజిస్ట్ గారికి చూపించాము.
సార్ మళ్ళీ సర్జరీ చేయాల్సి వస్తుంది, మళ్ళీ ఇప్పుడు ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తే బాగా రిస్క్ ఉంటుందని కొత్త రకమైన శస్త్రచికిత్స గురించి చెప్పారు. దాని పేరు TAVI, trans catheter aortic valve implantation. గతంలో బైపాస్ సర్జరీ జరిగితే వారం పది రోజుల పాటు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు ఇది కొత్త రకమైన శస్త్రచికిత్స జరగడం వల్ల మూడో రోజే డిశ్చార్జ్ చేసి పంపించారు. ఇప్పుడు మా తాత ఆరోగ్యంగా ఉన్నారు. దీనికి సహకరించిన డాక్టర్స్కి, మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సో ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడం టావీ అనేటువంటి కొత్త ప్రొసీజర్ను మనం ఇక్కడ చేయడం జరిగింది. సో అటువంటి క్లిష్టతరమైనటువంటి ప్రొసీజర్స్ కూడా మనం కిమ్స్ హాస్పిటల్లో చేస్తున్నాము. కాబట్టి ఏదైనా అంటే ఎటువంటి ప్రాబ్లం అయినా కానీ కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్ చేయడానికి మా వైద్య బృందం అనేది రెడీగా ఉందని మరొకసారి మీకు చెప్పి, ఈ జరిగినటువంటి ప్రొసీజర్స్ అందరినీ కూడా అంటే ప్రజలకు అవగాహన కలిగే విధంగా మీరు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. ఇది ఏ, మామూలుగా ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటుంది. అదర్ దీంట్లో అయితే twenty five to thirty lakhs ఉంటుంది. మనం దాన్ని ఫిఫ్టీన్ పాయింట్ టూ ఫైవ్ ల్యాక్స్లో చేసాం. దీంట్లో ఇంప్లాంట్ కాస్ట్ దాదాపు ట్వెల్వ్ పాయింట్ టూ ఫైవ్ వరకు ఉంటుంది ఆ ఇంప్లాంట్ కాస్ట్. సో మిగిలినది మన ప్రొసీజర్ ఛార్జెస్ కానీ మందులకు కానీ అన్నిటికి కానీ కలిపి చేస్తాం. ప్రస్తుతానికైతే ఆరోగ్యశ్రీలో లేదు.
ఆల్ ఇండియా జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై నాలుగులో శ్రీ సరస్వతి తిరుగులేని రికార్డ్. జేఈఈ మెయిన్ ఎన్ఐటిలో తొంభై తొమ్మిది పాయింట్ మూడు రెండు, తొంభై తొమ్మిది పాయింట్ రెండు ఆరు, తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా పర్సెంటైల్. జేఈఈ మెయిన్ బీఆర్క్ లో ninety nine point five nine, ninety nine point two zero, ninety nine point one six percentile తో I I T and NEET trend setter Shri Saraswati Ongole. అడ్మిషన్లు జరుగుతున్నవి. మరిన్ని వివరాలకు శ్రీ సరస్వతి I I T and NEET academy, Ongole.